సర్వం ఉమామహేశ్వరార్పణమస్తు, శివార్పణమస్తు. ఈరోజు మనం చెప్పుకునే కథ ఏంటంటే కుబేరుడు గొప్ప శివభక్తునిగా మారిన కథ. కుబేరుడు యక్షురాజు. యక్షులంటే మధ్యస్థ జీవులు. వాళ్ళిక్కడి జీవులు కాదు, అలా అని పరానికి చెందిన జీవులు కాదు. వాళ్ళు మధ్యస్థితిలో ఉన్నవాళ్ళు. రావణుడు కుబేరుడిని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవలసి వస్తుంది. తన రాజ్యం ఇంకా తన ప్రజల విషయమై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవడం మొదలు పెడతాడు. శివభక్తుడవుతాడు. శివుడు తనకున్న కరుణ చేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోని సంపదనంతటినీ అతనికి ప్రసాదిస్తాడు. దాంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన రాజు అవుతాడు. సంపద అంటే కుబేరుడే అన్న విధంగా ఉండేది. ఎంత సంపద అంటే వెంకటేశ్వర స్వామికి అప్పివ్వగలిగినంత సంపద. కుబేరుడు గొప్ప భక్తుడవుతాడు. ఓ భక్తుడు తాను గొప్ప భక్తుణ్ణి అనుకోవడం మొదలుపెట్టినప్పుడు తనకున్నదంతా కోల్పోతాడు. కుబేరుడు శివుడికి విస్తారమైన అర్పణలు చేస్తున్నాడు కాబట్టి అతను గొప్ప శివభక్తుడు అనుకోవడం మొదలు పెడతాడు. అయితే శివుడు ఎప్పుడూ కూడా ఒక్క విభూదిని తప్ప మరేదీ తీసుకోడు. కానీ కుబేరుడు తాను చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాను కాబట్టి తాను ఒక గొప్ప భక్తుడు అనుకోవడం మొదలు పెడతాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరకు వచ్చి, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను అంటాడు. అందుకు శివుడు, నువ్వు నా కోసం ఏం చేయలేవు, నా కోసం నువ్వు ఏం చేయగలవు, నాకు ఏమీ అక్కర్లేదు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను బానే ఉన్నాను అని అంటాడు. అలానే గణపతిని చూపుతూ, కానీ నాకు కుమారుడు గణపతి ఎప్పుడూ ఆకలికి వేస్తూనే ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టు అంటాడు. కుబేరుడు అదొక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకువెళ్తాడు. భోజనం వడ్డిస్తాడు. ఆయన తింటూనే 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 ఉంటాడు. కుబేరుడు వందలాది మంది మనుషులను పనిలో పెట్టి అపారమైన ఆహారాన్ని వండిస్తాడు. అపారమైన ఆహారం అంటే ఎంతో తెలుసా? కొండల్ని రాశిగా పోసినంత ఉంటుంది. వాళ్ళు అదంతా వడ్డిస్తూనే ఉంటారు, ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు అప్రమత్తమై, గణేశ, ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అంటాడు. అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పామును చూసావా, నా పొట్ట చుట్టూ బెల్టులా ఉంది, నా పొట్టను గురించి నువ్వేమీ బెంగపడవలసిన అవసరం లేదు, నాకు ఆకలిగా ఉంది, నాకు భోజనం తెప్పించు, నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటానన్నావంటాడు. కుబేరుడు తనకున్న సంపదనంతటినీ ఖర్చు పెడతాడు. ఎంతలా అంటే ఆహారం కొనడానికి అతను కొంతమందిని వేరే లోకాలకు కూడా పంపిస్తాడు. గణపతి దాన్ని మొత్తాన్ని తినేసి నా కడుపు నిండలేదు, నాకింకా ఆకలిగా ఉందంటాడు. మరింత ఆహారం ఎక్కడా అంటాడు. కుబేరుడు తన ఆలోచన ఎంత అల్పమైనదో తెలుసుకుని శివునికి నమస్కరిస్తాడు. నాకున్న సంపద నీ కాలి మట్టితో సమానం కాదని తెలుసుకున్నాను ఈశ్వరా, నువ్వు నాకిచ్చిన దాని నుండి తిరిగి నీకు కొంచెం ఇస్తూ నేనదే గొప్ప ధనవంతుణ్ణని పొరపాటు చేశాను, నన్ను దయతలిచి క్షమించమని వేడుకుంటాడు. కోరిన కోర్కెలు తీర్చే ఆ బోళాశంకరుడు చేసిన తప్పును తెలుసుకుని క్షమించమని వేడిన ఆ కుబేరుణ్ణి దయతలిచి క్షమిస్తాడు.